రేపు ఏం స్వీట్ చేసుకుందామా, ఏం పులిహోర చేసుకుందామా, ఇంకోటి ఏదైనా ఏదైనా వెరైటీ ఏం చేసుకుందామా అని ఆలోచన పోతుంది. ఒక పుట్టలో పాము చేరింది అనుకోండి, విషమైనటువంటి పాము ఉంది, పాము బయటకు వచ్చేదాకా చూసి దాన్ని బయటికి తీసి దాన్ని కొడితే పోతుంది, కానీ విషం ఆ పైన పుట్టను కొడితే పోతుందా? అర్థమైందా మీకు? పైన పుట్టను కొడితే ఏం లాభం? పైన శరీరాన్ని శుష్కింపజేస్తే ఏం లాభం? ఉపయోగం ఏం లేదు. లోపల పాము పోతుందా? విషం పోతుందా? దానివల్ల ప్రమాదం పోతుందా? ఏమీ పోదు. అంటే పుట్టలాడితే శరీరం, లోపల ఉన్నటువంటి ఆ విషం ఏదైతుందో అది మనస్సు. ఆ మనస్సుని కంట్రోల్ చేయగలిగి ఉండాలి. దాన్ని తీసి బయటికి, దాంట్లో ఉన్న విషయాన్ని బయటికి కక్కేయాలి. అది చేయగలిగితే కానీ మనం సక్రమైన మన అను మనం ఒక దానికి రీచ్ అవుతాం, అంటే ఒక దానికి చేరుకోగలుగుతాం. అది కావాలి. అదే చెప్పేది గురువు. గురువుని ఆశ్రయించి వెళ్ళగలడం పరమమైన పరిస్థితి, చక్కటి ప్రయోజనం. అట్లా అయితేనే వెళ్ళగలం, అలా అయితే చేయగలం. కానీ అది ఎప్పుడు వస్తుందంటే అభిమానం ఎక్కువ పెరగాలి. అంటే అయ్యో ఇది నేను చేస్తున్నా, ఇది ఆయన వాళ్ళకే సంబంధం, నాకు సంబంధం లేదు, నేను చేయడం చేయడమే, నేను ఏది చేయాలనుకున్నా అది చేస్తాను, కానీ దీని ఫలితం నేను ఆశించను, నాకు అవసరం లేదు. అది భగవంతుడికి లేదా గురువు గారి సంబంధం, నాకు ఎటువంటి సంబంధం లేదని ఎవరైతే చేస్తారో దాని యొక్క ఫలితం తప్పకుండా పొందుతారు. శ్రీ సచ్చిదానంద.